JANAGALAM NEWS కి స్వాగతం.
ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఏం చెప్పారంటే ఇంకా డోర్ టు డోర్ ప్రజల్లో చైతన్యం వచ్చే విధంగా మన పాంప్లెట్లు తీసుకెళ్ళి ప్రజలతో చర్చిద్దాం.
వాళ్ళ మార్పు వస్తే మనకు చాలా వరకు క్లియర్ అవుతుంది.
చెత్త వేయద్దు, చైతన్యం వచ్చేస్తే ఇంక అయిపోయింది. ఎక్కడుంటారు మీరు? అందరూ మంగళగిరే కదా?
మంగళగిరి సార్, లోకల్
పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా?
పిల్లలు కాలేజీ సార్.
నీట్
ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్, ఎంతమంది ప్రైవేట్ స్కూల్స్ చెప్పండి. ఏం పర్లా, గవర్నమెంటా? మిగతా వాళ్ళందరూ
కాలేజీ సార్. మా ఇద్దరు పిల్లలు, అమ్మాయి నీట్ నీట్ చదివింది, అబ్బాయి మెయిన్స్ రాశాడు సార్.
నీటా? నీట్ చదువు మెయిన్స్ రాశాడా?
మాకు కొంచెం అది చూస్తే పిల్లలు చదువు
చదువు అందుకే కదా విద్యాశాఖ మంత్రిగా నన్ను పెట్టి అంత పనులు పెట్టారు బాబు గారు.
కంపల్సరీ.
నో, ప్రభుత్వ పాఠశాలలు కూడా బలోపేతం చేద్దాం అని.
ఇంకొక అమ్మాయి ముగ్గురు సార్. చిన్న టెన్త్ క్లాస్ ఈ సంవత్సరం tenth.
Tenth class, oh very good.
మాకు పర్మనెంట్ ఏదైనా చూస్తే సార్ ఆ జీవితాలు కొంచెం బాగా చేసిన వాళ్ళు సార్.
టెన్త్ దాకా గవర్నమెంట్లోనే చదివారు.
అది కొంత వర్కౌట్ చేద్దాం, అది చేద్దాం.
పర్మనెంట్ చేసి
అది చూడండి సార్, ఎందుకంటే మా ఏరియాకి మీరు వచ్చారు, మా అదృష్టం ఇది.
నేను మిమ్మల్ని అవునా చేద్దాం, నో కలిసి పని చేయాలి.
ఈ మనకి
మీకున్న ఈ ఈ సమస్యల్ని పరిష్కరించగలుగుతా, అది పెద్ద సమస్య కాదు. ఒక బాధ్యతగా ఏంటంటే మిగతా నియోజకవర్గాలతో పోటీ పడాలి. నా లక్ష్యం ఏంటంటే మన కార్పొరేషన్ భారతదేశంలో నంబర్ వన్ స్థానానికి రావాలి. నంబర్ వన్ స్థానానికి వస్తేనంటే బాగుంటుంది అనేది నా లక్ష్యం. అప్పుడు అందరూ చర్చిస్తారు.
అవును సార్.
Because అటుపక్క అమరావతి, అటుపక్క విజయవాడ, ఇటు పక్కన గుంటూరు, అటుపక్క తెనాలి,
గుంటూరు, తెనాలి.
పర్యాటకం కూడా నెంబర్ వన్ ఉంది సార్.
వాళ్ళందరూ ఇక్కడనే ఉండాలనే థియరీ నాది. అంత బాగా యాక్టివిటీ పెంచాలి, మంచిగా చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి.
పర్యాటక ప్రాంతం అవును సార్.
ఇవన్నీ చేస్తే చాలా మార్పు వస్తుంది.
అవును.
అప్పుడు ఎంటీఎంసీ కూడా బలోపేతం అవుతుంది. అప్పుడు మనం అడిగింది సార్ తీర్చగలుగుతారు కోరికలు. ఆయన డబ్బులు లేకపోతే ఆయన ఏం తీర్చగలుగుతారు, పాపం చాలా ఇబ్బంది పడతాడు కదా ఆయన కూడా. అది నా ఆలోచన.
ఇన్కమ్ ఉండాలి, దానికి తగ్గట్టు పని.
అదే ఆయనకి ఇన్కమ్ ఉండాలి, తగ్గట్టుగా పని చేయాలి, అట్లా చేద్దాం.
అవును సార్.
అవును.
తీసుకోండి తీసుకోండి, కింద పడుతుంది. నేను చా నిజంగానే చాలా గర్వంగా చెప్పగలుగుతా, మీరు అందరూ బాగా చేస్తారు, మార్పు వచ్చింది.
అవును మా
ఏంటమ్మా? అవునా, నేనే కాదమ్మా, అందరు కలవాలి. బాబు గారు కూడా కలుస్తున్నారు, అందరం కలవాలి, చైతన్యం రావాలి.
మా అదృష్టం అండి, చాలా ఆనందం మీతో మాట్లాడుతున్నాం.
ఈ మన పదమూడు జిల్లాలు ఎంతో మంది ఉంటారు సార్. ఆ అదృష్టం మా మా ఏరియా మీరు మాకు మాకు
ఇలాంటి
అంటే మంగళగిరి ఫస్ట్ నాకు,
చాలా. అవును సార్, మా ఏరియాకి మరి ఎంతో మంది ఎదురు చూస్తారు మీకోసం.
నా రూల్ అది, మంగళగిరి ఫస్ట్, నాకు రాపదు.
మా ఏరియాకి వచ్చారు, మా అదృష్టం.
చేద్దామా,
చెత్త పన్ను చేసినందుకు పబ్లిక్ బాగా హ్యాపీ.
బాగానే ఉంది.
రెస్పాన్స్ బాగుంది.
చిన్న చిన్న వాళ్ళు అప్పుడు వాటికి లింక్ పెట్టేవాళ్ళు సార్.
అవును,
పై లేకపోతే చాలా హ్యాపీగా ఉన్నారు పబ్లిక్ బాగా ఉన్నారు సార్.
అంటే అట్లా కాదు, గతంలో ఏం జరిగేదంటే చెత్త పని చేశారు ఓకే, కానీ చెత్త ఎత్తేవారు లేదు, గ్యాప్ ఉండేది. రెండోది మీకు ఎక్విప్మెంట్ ఉండేది కాదు, అంత గ్యాప్ గ్యాప్గా నడిచింది.
అవును సార్.
అవును.
డోర్ టు డోర్ కలెక్షన్ సరిగ్గా చేసేవాళ్ళం కాదు, అంతా స్ట్రీమ్ లైన్ చేసాం, ఒక యాక్టివిటీ చేస్తున్నాం.
అవును.
ఇది చేస్తే ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది. అది చేయాలి,
ఈ చెత్త పన్ను తీసేసినా చాలా ఆనందంగా ఉన్నారండి జనాలు. అవును, ఇది వచ్చినాక ఇది చేసినాక.
నీట్గా చేసాం.
అది కట్టకపోతే పెన్షన్ లేవని అన్నీ ఉండే గతంలో.
అవును అవును.
ఇప్పుడు అది ఏమీ లేదు.
అప్పుడు ఏం చేశారంటే చెత్త పన్ను కట్టకపోతే చెత్త తీసుకెళ్ళి ఆ షాప్ ముందు వేశారు.
వాస్తవం వాస్తవం సార్.
దానివల్ల చాలా చెడ్డ పేరు కూడా వచ్చింది. అవసరం లే అంత, అందరం ఆడుకుంటే చేసుకోవాలి కదా. అదే కమిషనర్ గారు కానీ నా లక్ష్యం ఒకటే, మంగళగిరి నెంబర్ వన్ ఉండాలి. ఎవరు వచ్చినా బా ఎంత మార్పు ఉందిరా అనేది రావాలి. అయితే ఇతర ప్రాంతాల నుంచి వస్తే ఇక్కడనే ఉండాలిరా అన్న భావన కలిగితే మనం చాలా సాధించినట్టు.
చేస్తాం
అది దానికి మీ అందరి సహకారం కావాలి.
చేస్తాం సార్, కష్టపడి పని చేస్తాం
చేస్తాం.
ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాను. అది మేము ప్యారల్గా సార్ నేను మాట్లాడి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. చేస్తే ఇంకా ఆటోమేటిక్గా అన్ని సెట్ అవుతాయి.
చేస్తాం సార్, కష్టపడి పని చేస్తాం సార్.
మీరు అన్నట్టు కార్మికులు ఆల్రెడీ పెంచుతున్నారు, ఇంకా అవసరం మేరకు పెంచుతాం, దాంట్లో సందేహం లేదు. ఎక్కడ జనాభా ప్రాతిపదికగా పెంచుతాం, అది ఒకటి. రెండోది వాహనాలు మీరు అడిగారు, చెప్తాను సార్. మేము అదే మాట్లాడుకుంటూ వచ్చాం, ఈవీ వాహనాలు పెట్టేద్దాం, ఎలక్ట్రిక్ వాహనాలు పెడితే కూడా బాగుంటుంది, సులభంగా ఉంటుందని సార్ నేను మాట్లాడుకున్నాం. అది చేస్తాం, అది కూడా చేస్తే నీట్గా ఉంటుంది.
ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నా కానీ సొంత ఇల్లు అనేది లేకుండా ఉంటున్నారు సార్ కొంతమంది వర్కర్లు.
ఆ,
వర్కర్స్లో కూడా ఇల్లు.
నా పైన బాధ్యత ఉంది. సో నా నేనేమనుకున్నానంటన్నా, మన దగ్గర గత నాలుగు దశాబ్దాలుగా ప్రభుత్వ భూముల్లో ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు ప్రజలు, కానీ ఆ భూమి పైన వాళ్ళకి హక్కు లేదు. అది మొన్న నేను మన బోలా శంకర్ ఉన్నాడు మాకు రెవెన్యూ మంత్రి గారు సత్యప్రసాద్ గారు, ఆయనతో దెబ్బలాడి మన క్యాబినెట్ మీటింగ్ వరకు క్లియర్ చేయించాం. చేసి ఇప్పుడు ఇల్లు పట్టాలు ఇవ్వబోతున్నాం వాళ్ళకి.
మంచి సార్.
అది పదహారు వేల మంది సుమారుగా ఉన్నారు, దాంట్లో పదకొండు వేల మంది ఏదో అర్హులుగా తేలారు. అది మొత్తం వివరాలు సేకరించాం. అది అయిపోతే అప్పుడు ఎంతమందికి ఇల్లు కట్టాలో నాకు క్లారిటీ వచ్చేస్తుంది. అది బేస్ చేసుకుని అది టిట్కో model, G plus three model కూడా చేద్దాం అనేది అర్బన్లో నిర్ణయం తీసుకున్నాం. ఆయన భూములు కూడా ఎత్తకమని కమిషనర్ గారికి మన నారాయణ సార్ చెప్పారు, అది చేసి చేస్తాం.
గతంలో పెట్టినా క్యాన్సిల్ చేశారు సార్, ఇవ్వలేదు.
చేశారు, గందరగోళం చేశారు.
చేసేసారు, ఇస్తానని
ఇస్తామన్నారు,
ఇవ్వలా.
తీసేసి
ఇస్తామని ఇవ్వలేదు సార్. పారిశుద్ధ కార్మికులు అసలు ఎక్కడ ఇవ్వలేదు సార్.
అది కాదన్న దారుణం ఏంటంటే ఇప్పుడు టిట్కో ఉంది మన వెనకాల, పైన కనీసం వాటర్ ప్రూఫింగ్ చేయాల, నీరంతా కారుతుంది
అవును సార్.
లీక్ అవుతున్నాయి సార్.
వర్షాకాలం, పెద్ద తలకాయ అయిపోయింది.
మొత్తం వాటర్ అంతా డ్రైనేజీ
అవును సార్.
ఇప్పుడు అది అది రెడీ చేయాలి, డ్రైనేజ్ అయిపోతుంది.
కూడా డ్రైనేజీ.
డ్రైనేజ్ ఇప్పుడు మే మాసం నుంచి స్టార్ట్ చేస్తాం, అది పెద్ద ఇష్యూ కాదు. బట్ అది మొత్తం వర్క్ ఫినిష్ చేయాలి.
సొంత ఇల్లు పడేసి.
సో ఈ టిట్కో ఇల్లుని మొత్తం రీవ్యాంప్ చేసి వర్కౌట్ చేస్తే చాలా బాగుంటుంది. అది ఇప్పుడు చేద్దాం.
బాగుంది.